హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ మురళీని. అలాగే ఈరోజు మేము శ్రీరాంపురం వెళ్ళొచ్చాము. ఈ శ్రీరాంపురంలో చిక్కినటువంటి రాళ్ళు మీకు ఒక్కొక్కటిగా చూపిస్తా ఫ్రెండ్స్. ఒక్కసారి చూడండి ఫ్రెండ్స్. ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నాకు ప్రతి ఒక్కరూ చిన్న లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నేను మరిన్ని వీడియోలు, మరిన్ని రాళ్ళు మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఒక్క చిన్న లైక్ ఫ్రెండ్స్. ఇప్పుడు రాయి చూపిస్తా ఫ్రెండ్స్ ఒక్కొక్కటిగా. భూతద్దంలో చూస్తున్నాను. ఇవి క్రిస్టల్స్ రాళ్ళు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. డైమండ్ లాగే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ రాయి, కానీ డైమండ్ మాత్రం కావటం లేదు ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ఈ వజ్రాలకి వెళ్ళేటప్పుడు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది, మన వెనకాల ముందు మన పక్కన ఏమున్నాయా అని చూసుకొని మనం జాగ్రత్తగా డైమండ్ హంటింగ్ చేయాలా ఫ్రెండ్స్. ఎందువల్లంటే ప్రమాదం అనేది ఎటు నుంచి వస్తుందో తెలియదు కదా. ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా వెతుక్కోవాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే ఫ్రెండ్స్, మీ అందరికీ కూడా చిక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒక్క చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఒక్క లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఈ క్రిస్టల్ చిక్కింది మన శ్రీరాంపురంలో. కానీ ఇది క్రిస్టల్ అయింది అర్థం కావట్లేదు, మన రాయి అయింది అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అయితే ఎంత లావు క్రిస్టల్ అంటే అంత లావుగా ఉంది క్రిస్టల్. మేము రెండు గంటల సేపు ఈ క్రిస్టల్ చిక్కిన చాట చాలా వెతికాము, కానీ మాకు ఇక ఆ తర్వాత పెద్దగా కనిపించింది ఏం లేదు ఫ్రెండ్స్. ఇవన్నీ అవే లాగా ఉండే ఫ్రెండ్స్. ఇదిగో ఫ్రెండ్స్, నాకు చిక్కినటువంటి వజ్రాలు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, రెండు మూడు రోజుల్లో మేము గాజులపల్లి వెళ్ళాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. గాజులపల్లి వెళ్ళినప్పుడు అక్కడ వీడియోలు తీసి లొకేషన్లు కూడా చూసుకొని మీకు మంచి ప్లేసు పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయొచ్చు. కాకపోతే నేను తీసే ప్రతి వీడియోలో కూడా జాగ్రత్త జాగ్రత్త అని పదే పదే చెప్తాను ఫ్రెండ్స్. ఎందువల్లంటే మేము ఏరుతున్నప్పుడు మా పక్క నుంచి చాలా పాములు వెళ్ళటం మేము కళ్ళారా చూస్తున్నాము. అది కూడా మాకు మూడు సార్లు వెళ్ళినప్పుడు మూడు సార్లు కూడా పాములు మా పక్క నుంచి వెళ్ళటం మేము గమనించాము. చాలా ఇబ్బంది పడ్డాము ఫ్రెండ్స్. మీరు ఎవరు కూడా అలాంటి ఇబ్బంది పడద్దు ఫ్రెండ్స్. ఈ రాళ్ళు చెక్కినా చెక్కకపోయినా మన ప్రాణాలు చాలా విలువైనవి ఫ్రెండ్స్. మీరు ప్రతి ఒక్కరు కూడా చాలా జాగ్రత్తగా రాళ్ళు ఎత్తుక్కోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏదైనా తప్పులుంటే మన్ని మన్నించండి ఫ్రెండ్స్. Thank you friends.